నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాకు సెక్యూరిటీ కల్పించండి, నేను సీఎం హోదాలో ఉన్నప్పుడు నాకు ఎటువంటి సెక్యూరిటీ ఇచ్చారో అలాంటి సెక్యూరిటీ నాకు కల్పించండి అని హైకోర్టులో పిటిషన్ వేశారు. సో ఈ పరంగా ఇప్పుడు IT next పోలీసులు వీళ్ళందరూ స్పందించారు, భద్రతా సిబ్బంది. గతంలో అప్పటిగా మాజీ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడికి ఎటువంటి సెక్యూరిటీ ఇచ్చామో అదే సెక్యూరిటీ సేమ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నామని వాళ్ళు స్పష్టంగా చెప్పారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కానీ ఇప్పుడు ఈయన ఏమడుగుతున్నారు, జూన్ 3 వరకు నాకు ఏదైతే సెక్యూరిటీ ఉందో ఆ హోదాలు ఇవ్వమని పిటిషన్ వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా మీకు విషయం చెప్తాను, మీకు అర్థం అవుతే వినండి. ఇప్పుడు మీరు మాజీ సీఎం, జస్ట్ మీరు ఇప్పుడు ఒక ఎమ్మెల్యే, మీకు గన్మ్యాన్ ఎక్కువ. నేను పొద్దున కూడా చెప్పాను గతంలో కూడా, పదే పదే తిరిగి అవమానాలు ఎదుర్కోకండి. మీకు చెప్తుంటే నాకే ఏదోలా అనిపిస్తుంది. మీకు ఆల్రెడీ 10 మంది సెక్యూరిటీతో ఉన్న సిబ్బంది మీకు ఇస్తే ఇంకా నాకు కావాలని అడుగుతున్నారు ఏంటి, నాకు అర్థం కాదు. ఎందుకు ఈ మొండి వైఖరి? ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, నాకు సీఎం హోదాలో కావాలంటున్నారు, అది ఇవ్వడం కుదరదు రాజ్యాంగబద్ధంగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గతంలో ఆయన ఉన్నప్పుడు ఎటువంటి సెక్యూరిటీ ఇచ్చారో అలాంటి సెక్యూరిటీ ఇస్తామని చెప్పుకుని వచ్చారు. దీని తరపున లాయర్స్ మొత్తం వీళ్ళందరూ మాట్లాడినా కూడా వాళ్ళు క్లియర్ గా సెక్యూరిటీ వాళ్ళు ఎవరైతే ఈయనకి సెక్యూరిటీ కల్పించారో క్లియర్ కట్ గా చెప్పేశారు, ఏమని, ఇవ్వడం కుదరదు. సో ఇప్పుడు ఏమైంది, తిరిగి వచ్చారు. మీ బరువు మీరే తీసుకుంటున్నారు. మీకున్న నిజంగా మీకు అంత భయం ఉంటే, సెక్యూరిటీ ఉంటే అసెంబ్లీకి రండి, అసెంబ్లీ సమావేశాలు వచ్చినప్పుడు రండి, ప్రశ్నించండి, పోరాడండి, సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, జనం తరపున పోరాడి మీ పులివెందుల నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదో చేద్దాం, వీళ్ళందరూ చేస్తారు, కంగారు అడగండి, అందరికీ చక్కగా అవుతాయి. ఒకవేళ వాళ్ళు సరిగ్గా చేయకపోతే ఇదే వేదికగా ఇలా ప్రశ్నించే ఛానల్స్ మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాం, మేమంతా చూసుకుంటాం, ఏం వరీ కాకండి. అనవసరంగా గల్లీ పరువును ఢిల్లీలోను, ఢిల్లీ పరువును మొత్తం దేశం మొత్తం స్ప్రెడ్ అయితే చేయకండి, అసహ్యంగా ఉంటుంది మీకు మాట్లాడుతుంటే. సీఎం హోదాలో మీకు సెక్యూరిటీ ఎందుకు ఇస్తారు, ఎందుకు ఎస్పీజీ అడగండి డైరెక్ట్గా, ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఇస్తారు కదా సెక్యూరిటీ అడగండి. పిచ్చి చర్యలు మానుకుని మంచిగా హుందాగా మాట్లాడండి, హుందాగా ఉండండి, అసెంబ్లీకి రండి, మంచిగా ప్రవర్తించండి, ప్రతిపక్ష హోదాని నిర్వర్తించండి, లేదా మీ పరువు మీదే పోతుంది. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.